మోడరేట్ డ్రింకింగ్ వేరు, ఓవర్ డ్రింకింగ్ వేరు. మోడరేట్ డ్రింకింగ్ అంటే ఓ లిమిట్ లో ఓ పద్ధతిగా తాగడం. ఇలా తాగడం చాలా ఆరోగ్యకరమని మేం కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఎందుకంటే మద్యం ఓ లిమిట్ లో తీసుకుంటే ఎంత లాభమో మీరు చాలా సార్లు విన్నారు. రోజుకి ఓ డ్రింక్ మందు మంచిదే అని డాక్టర్లు సైతం ఒప్పుకుంటారు. ఇప్పుడు మరో కొత్త లాభంతో ముందుకొచ్చారు National Institute of Public Health at University of Denmark పరిశోధకులు. వారి పరిశోధనల ప్రకారం వారానికి 3 నుంచి 4 సార్లు మద్యం ఓ లిమిట్ గా తాగితే అటు పురుషుల్లో ఇటు మహిళల్లో డయాబెటిక్ వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గుతాయట. మా పరిశోధనల ప్రకారం ఎవరైతే వారానికి 3-4 డ్రింక్స్ తో సరిపెట్టుకుంటారో వారికి షుగర్ వ్యాధి అవకాశం చాలా తక్కువ అని తేలింది. అంటే ర్యాండమ్ డేస్ లో తీసుకోవాలి, అతిగా తాగకూడదు. మా పరిశోధన ఇదే విషయాన్ని చెప్తోంది అని అంటున్నారు డెన్మార్క్ పరిశోధకులు. ఈ పరిశోధనని ప్రొఫెసర్ జెన్నే తొల్స్త్రప్ మరియు ఆయన శిష్యులు చేపట్టారు. వారు మద్యానికి బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గడానికి మధ్య ఉన్న సంబంధంపై కొన్నేళ్లుగా పరిశోధన చేస్తున్నారు. ఈ పరిశోధనలో ఏకంగా 70,551 మంది పాల్గొన్నారు. ఇందులోని పార్టిసిపెంట్స్ వైన్, బీర్ తో పాటు కొన్ని హార్డ్ ALCOHOL డ్రింక్స్ తీసుకున్నారు. అయితే వారిని వారానికి 3 సార్లు మోడరేట్ డ్రింకింగ్ చేయమన్నారు. లేదంటే పురుషులు రోజుకి 2 డ్రింక్స్ చొప్పున, మహిళలు రోజుకి 1 డ్రింక్ చొప్పున తాగమన్నారు. ఈ లెక్కన పురుషులు వారానికి 14 డ్రింక్స్, మహిళలు 7 డ్రింక్స్ తీసుకున్నారు. ఇంతమందిలో కేవలం 855 మంది పురుషులకి, 887 మంది మహిళలకి మాత్రమే డయాబెటిస్ వచ్చిందట. మిగతా వారిలో ఆ లక్షణాలు కనిపించలేదు. వారానికి 14 డ్రింక్స్ తీసుకున్న వారిలో 43% డయాబెటిస్ వచ్చే అవకాశాలు తగ్గాయట. అదే మహిళల విషయానికి వస్తే 32% డయాబెటిస్ వచ్చే ప్రమాదం పడిపోయింది. మరి దీని వెనుక ఉన్న సైన్స్ ఏమిటో మాత్రం చెప్పలేదు ఈ పరిశోధకులు. కేవలం ఫలితాలు వెల్లడిస్తూ ఓ జర్నల్లో ప్రచురించారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.